హలో అందరికీ, welcome back to my channel Duniya Ammay vlogs. ఈరోజు మా ఇంట్లో టిఫిన్కి ఎప్పుడు చేసే చట్నీ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి, మీ ఇంటిల్లి పాది బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నేను చేసే టిఫిన్ వచ్చి మీకు చూస్తూనే అర్థమైపోయి ఉంటుంది, పెసరట్టు చేస్తున్నాను. ఈ పెసరట్టు చేయడానికి నేను ముందు రోజే పప్పు నానబెట్టుకొని నైట్ మిక్సీ పట్టించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తాను. ఇక మార్నింగ్ లేచి ఇంకా టిఫిన్ లేకి పెసరట్టు వేస్తానన్నమాట. ఇంకా ఈ పెసరట్లేకి ఎప్పుడు చేసే చట్నీ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాను. టిఫిన్ ఎప్పుడైనా స్పెషల్గా ఉండాలి అంటే మనం జాగ్రత్త వహించాల్సింది కర్రీస్ పైన. సో రొటీన్ టిఫిన్కి కర్రీలు మారుస్తూ ఉంటే అవి ఎప్పుడు స్పెషల్గా ఉంటాయి. ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి పెసరట్టు వేయడానికి కొద్దిగా సాల్టు, బేకింగ్ సోడా వేసి కలిపి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకునేయాలి. ఈ పది నిమిషాల్లో మనం చట్నీ చేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. చట్నీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత మూడు టమాటాలను కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర, చిన్న అల్లం ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకొని టమాటాలు మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఈ చట్నీకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ చల్లగా చల్లారిపోవాలండి. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి మిక్సీ జార్కి వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత రాళ్ళుప్పు, కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టించుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకొని ఈ పోపునంతా చట్నీలో వేసుకోవాలి. ఈ చట్నీ టేస్ట్ మామూలుగా ఉండదండి, అదిరిపోతుంది. ఇంక ఇప్పుడు పెసరట్టు వేసుకుందాము. ఇంక స్టవ్ పైన నేను ఐరన్ ప్యాన్ పెట్టుకునేసాను. ఇంకా ఐరన్ ప్యాన్ మీద ఈ పెసరట్టు వేస్తున్నాను అనమాట. ఇంకా పిండికి కలిపి పది నిమిషాల ముందు పెట్టుకునేసాం కదా, ఇప్పుడు పెసరట్టు వేసుకోవాలి. నేను పెసరట్టు రెండు విధాలుగా వేస్తున్నానండి. మీరు కూడా నచ్చితే ఈ విధంగా వేసుకోండి. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లా మామూలుగా ప్లెయిన్గా వేసేసి దానిపైన సన్నగా కట్ చేసిన onions వేసుకున్నాను. తర్వాత ఇంకో పెసరట్టు వేసే ముందు ప్యాన్కి ఆనియన్ని బాగా రుద్ది ఇంకో పెసరట్టు వేసుకుంటున్నాను. ఇలా పెసరట్టు వేసుకున్న తర్వాత నేను చేసుకున్న చట్నీ ఈ పెసరట్టు పైన బాగా వేసి బాగా స్ప్రెడ్ చేసుకునేస్తున్నాను.
ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తర్వాత సన్నగా కట్ చేసిన onions కూడా వేసుకునేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంక బాగా కాల్చుకోవడమే. ఇలా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా ఈ చట్నీలో పెసరట్టు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ చట్నీ పెసరట్లకే కాదండి, దోశలోకి, ఇడ్లీలోకి, బోండాలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా తినేటప్పుడు పెసరట్లకి చట్నీ తింటున్నామో చట్నీలోకి పెసరట్టు తింటున్నామో తెలీదు, అంత బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా టిఫిన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇదైతే నా ప్లేట్ అనమాట. ఈ చట్నీలో మిరపకాయలు వేసుకుంటాం కదా, ఆ మిరపకాయల్ని అలా పిండుకునే అలవాటు ఎవరికైనా ఉందా? నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.